రోజువారీ కూలి, గతంలో ఇందిరమ్మ ఇల్లు ఉండి, గతంలో తల్లి పేరు మీద ఇందిరమ్మ ఇల్లు ఉండి కొడుకులకు వ్యవసాయం లేక భూమి లేక ఈ గ్రామాలలో పని దొరకగా <clears throat> వేరే సిటీలోకి వెళ్ళి వాచ్మెన్ పను లేకపోతే ఏదో ఒక పని చేసుకొని బతుకుతున్న వాళ్ళకి మాత్రం ఇందిరమ్మ ఇళ్లకు అనర్హులు అని చెప్పేసి స్థానిక గ్రామ కమిటీ సభ్యులు, తర్వాత స్థానిక లీడర్లు, స్థానిక అధికారులు చెప్పడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? ఓకే, స్థానికంగా ఉన్న వాళ్ళనే మొదటి ప్రాధాన్యత ఇస్తామంటున్నారు. మరి స్థానికంగా ఉన్న వాళ్ళలో గతంలో ఒకటే ఇంట్లో నలుగురు ఐదుగురు ఉమ్మడి కుటుంబంలో ఉన్న పరిస్థితి ఉంది. ఆ నలుగురు ఐదుగురు కష్టపడి సంపాదించుకున్న ఇల్లులో చిన్న ఇల్లు లేక వాళ్ళు డాబా కట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. చూస్తేనేమో కుంట భూమి లేదు, రోజువారీ కూలి చేసి జీవనం గడవాల్సిన పరిస్థితి. ఇల్లు చూస్తేనేమో డాబా. మరి వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇళ్లకు అనర్హులు. మరి ఏ విధంగా చేస్తున్నారు ఇందిరమ్మ ఇళ్ళ సెలక్షన్స్ ఏ విధంగా చేస్తున్నారు అంటే, ఆర్సీసీ రూఫ్ మేము కిరాయికుంటున్నామని చెప్పేసి చెప్పినా, లేకపోతే ఏ చేసుకున్నా, ఏదైతే సర్వేకు వచ్చినా వాళ్ళకి మీరు ఆర్సీసీ రూఫ్ ముందు ఫోటో దిగారో ఆ ఫోటోలో ఆర్సీసీ రూఫ్ కనిపిస్తే చాలు యాప్ రిజెక్ట్ చేసేస్తుంది అని చెప్పేసి అధికారులు వివరణ ఇస్తున్నారు. మరి దీనిపైన మరొకసారి మంత్రి పొంగులేటి గారు దీనిపైన మరొకసారి ఆలోచించాలి. ఉన్న సొంతింటి కల కోసం సొంత ఇల్లు తల్లిదండ్రులే కట్టించిన ఇళ్లలో కొడుకులు బతుకుతున్న పరిస్థితి, ఆ కొడుకులు పెళ్లిళ్ళు చేసుకొని అదే ఇళ్లలో దాదాపుగా 3 కుటుంబాలు 4 కుటుంబాలు ఒకటే ఇళ్లలో ఉంటూ రోజువారీ కూలీలు చేసుకుంటూ అదే ఇంట్లో డాబాలో ఉంటున్న పరిస్థితి ఇప్పుడు నెలకొంది. మరి వాటి పరిస్థితి ఏంది? ఇందిరమ్మ ఇళ్ళ ఎంపిక కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళ సెలక్షన్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కానీ ప్రక్షాళన ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. దయచేసి మరొకసారి ఆలోచించాలి, ఇందిరమ్మ ఎంపికల విషయంలో మరొకసారి ఆలోచించాలి. వాళ్ళకు ఎకరాలు ఉన్నాయా, లేకపోతే ఇంకేమైనా చరాస్తులు స్థిరాస్తులు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఆ కుటుంబంలో పరిస్థితి ఏంటి అనే కోణంలో మరొకసారి ఆలోచించి ఈ ఇందిరమ్మ ఇళ్ళ ఎంపికల కార్యక్రమం మాత్రం పూర్తిగా మరొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మంత్రి పొంగులేటి గారికి కోరుతా ఉన్నాం. ఇక ఈరోజు.